Save Aravali అనే ఒక మూమెంట్ నడుస్తోంది.
అవును.
అసలు ఈ ఇష్యూని మనం ఎట్లా చూడాలి సార్ ఇది?
ఇవి గుజరాత్ నుంచి హర్యానా వరకు విస్తరించి ఉన్నటువంటి ఒక రకంగా మడత పర్వతాలు అంటారు.
అవును.
వాటిలో ఉన్నటువంటి దాదాపు ముప్పై ఒక్క కొండలు ఇప్పటికే అదృశ్యమైపోయినాయి అనేటువంటి ఒక అభిప్రాయం పర్యావరణవేత్తలు చెప్తున్నారు. హర్యానా, ఢిల్లీ ఈ ప్రాంతాలు మొత్తానికి కూడా ఒక రకంగా గ్రీన్ లంగ్స్ అంటున్నారు వాటిని. ఇప్పుడు వాటిని పూర్తిగా తీసేస్తే ధార్ ఎడారి అనేటువంటి రాజస్థాన్ అక్కడి నుంచి ఢిల్లీ వరకు విస్తరిస్తుంది అది.
ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నట్టు సార్ వీటి మీద.
కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ మీద కూడా దాడి జరుగుతోంది. వీటికి మైనింగ్కి అనుమతించడానికి పర్యావరణ శాఖ నుంచే ఒక విండో ఓపెన్ చేశారు. అడవుల్లో ఖనిజ సంపద ఉన్నమాట వాస్తవమే,
పోనీ వీళ్ళు ఏమైనా ప్రజల కోసం చేస్తున్నారంటే అది లేదు, కొద్దిమంది కార్పొరేట్స్ లాభాల కోసమే.
అంతే వీళ్ళకి లాభం ఉంటుంది. ఆరావళి పర్వతాలను కాపాడుకోవడం కోసం ఎవరైతే రోడ్డు మీదకి వస్తున్నారో, ఎవరైతే ఆర్గ్యూ చేస్తున్నారో ఈ పర్యావరణవేత్తలు అందరినీ ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు. ప్రజలకి సంబంధం లేకుండా ఎవరినో పట్టుకొచ్చి అక్కడ అభివృద్ధి అనే పేరుతో వాళ్ళకి అప్పచెప్పేయటం అనేది జరుగుతోంది. ఆదివాసీలందరినీ మావోయిస్టుల కింద సరెండర్ చేసేసుకుంటున్నారు. అలా సరెండర్ చేసేసుకుని వీళ్ళందరికీ మావోయిస్టు రిహాబిలిటేషన్ ప్రోగ్రాంలో భాగంగా ఎక్కడో ఆ అడవి అవతల వాంబే కాలనీలు లాంటివి నిర్మించేసి అక్కడ పడేస్తే వీళ్ళని వాళ్ళు అక్కడ పడి ఉంటారు. మణిపూర్లో జరిగినటువంటి అల్లర్లు చూసాం మనం ఆ మధ్య. అక్కడ ఒక మత విద్వేషాన్ని రెచ్చగొట్టి అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీల్లోకి మత వ్యాప్తి జరుగుతోంది అని చెప్పి ఒక గొడవ రేపి వాళ్ళని రిహాబిలిటేట్ చేస్తున్నట్టుగా ప్రభుత్వం మాట్లాడి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రోగ్రాం ఒకటి చేపట్టి తద్వారా ఆ ప్రాంతపు అడవుల్ని ఖాళీ చేయించడం. దీన్ని క్వశ్చన్ చేయటం కూడా తప్పు. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాల గురించి ఎవరు మాట్లాడినా తప్పు అని కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి మరీ బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ పర్యావరణం కోసం, ఆరావళి కోసం బయట మాట్లాడుతున్న పర్యావరణవేత్తలందరూ పర్యావరణం గురించి మాట్లాడటం మావోయిజంగా మారిపోయేటువంటి ఒక పరిస్థితిలోకి వెళ్తోంది. అభివృద్ధి అంటే పెట్టుబడులు తీసుకువచ్చుట, పరిశ్రమలు స్థాపించుట, అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ ఆస్తుల్ని లాక్కొనుట, వాటిని ల్యాండ్ పూలింగ్ అనే పేరుతో తీసేసుకుని వాళ్ళకి అప్పచెప్పేయటం. మీరు ముష్టి వాళ్ళని తయారు చేస్తున్నారు. ఈ దేశ ప్రజల్ని ముష్టి వాళ్ళుగా మార్చడం అనేది ఈ అభివృద్ధి అనే పేరుతో నడిచిపోతున్నటువంటి కార్యక్రమం. అందుకని అభివృద్ధి అనేది చాలా ప్రమాదకరం.
Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా రీసెంట్గా ఇండియా వైడ్ కూడా save Aravali అనే ఒక మూమెంట్ నడుస్తోంది.
అవును.
క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకోవడం, దాని మీద ప్రొటెస్ట్ రావడం వల్ల మళ్ళీ supreme court కూడా ఒక ఒక రకమైన ఇది ఇవ్వడం వల్ల తీర్పు, దాని మీద కూడా మళ్ళీ ప్రొటెస్ట్ వస్తుంది.
అవును. అవును.
అసలు ఈ ఇష్యూని మనం ఎట్లా చూడాలి సార్ ఇది?
పర్వతాలుగా దేన్ని గుర్తించాలి అని చెప్పి పర్యావరణ శాఖ ఒక నిర్ధారణ ప్రకటించింది ఈ మధ్యకాలంలో.
ఆ నిర్ధారణ ఏంటంటే వంద మీటర్ల ఎత్తు అనేదాన్ని ఒక కొలమానంగా తీసుకుని దానికంటే తక్కువ ఉన్నటువంటి, అంటే మూడు వందల ఇరవై ఐదు మూడు వందల నలభై అడుగులు ఎత్తుండాలి. అది అంతకంటే తక్కువ ఉంటే దాన్ని పర్వతంగా గుర్తించాల్సిన అవసరం లేదు అని చెప్పారు.
పర్వత శ్రేణి
అయితే ఇక్కడ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఈ ఆరావళి అనేది చాలా ప్రాచీనమైనటువంటిది అనేది ఒక అభిప్రాయం ఉంది జనాల్లో.
అవును, చిన్నప్పుడు మనం చదువుకున్నాం కూడా సార్, చాలా ప్రాచీనమైన పర్వతాలని కూడా.
చదువుకున్నాము. అవును, ఇవి గుజరాత్ నుంచి హర్యానా వరకు విస్తరించి ఉన్నటువంటి ఒక రకంగా మడత పర్వతాలు అంటారు.
అవును.
ఇప్పుడు వాటిలో ఉన్నటువంటి దాదాపు ముప్పై ఒక్క కొండలు ఇప్పటికే అదృశ్యమైపోయినాయి అనేటువంటి ఒక అభిప్రాయం పర్యావరణవేత్తలు చెప్తున్నారు.
ఓకే.
అయితే వాటి ఎత్తుతో సంబంధం లేకుండా అవి అవి అంటే ఆ పర్వతాలని ఒక వేదికగా చేసుకుని అనేక వృక్షజాతులు అక్కడ వృద్ధి చెందాయి. అంటే వాటిని అటవీ ప్రదేశంగా గుర్తించండి అనేది పర్యావరణవేత్తల అభిప్రాయం.
ఓకే.
ఇవి గనక చంపేస్తే, అంటే ఇప్పుడు ఈ కొండల్ని తీసేయటంతో పాటు అక్కడ ఉన్నటువంటి అటవీ సంపద కూడా పోతుంది.
అవును.
అంటే పర్యావరణం పూర్తిగా దెబ్బతింటుంది. ఇప్పుడు ఢిల్లీ వరకు, హర్యానా, ఢిల్లీ ఈ ప్రాంతాలు మొత్తానికి కూడా ఒక రకంగా గ్రీన్ లంగ్స్ అంటున్నారు వాటిని.
అవును.
ఆ గ్రీన్ లంగ్స్ అనేవి పోతాయి అనేది అభిప్రాయం. ఇప్పుడు వాటిని పూర్తిగా తీసేస్తే ధార్ ఎడారి అనేటువంటి రాజస్థాన్ అక్కడి నుంచి ఢిల్లీ వరకు విస్తరిస్తుంది, అది
అవును. ఆ డస్ట్ కూడా అట్లే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. వచ్చేయటం వలన ఏం జరుగుతుంది, ఢిల్లీలో ఉన్నటువంటి వాతావరణం మొత్తం కూడా దెబ్బతినేస్తుంది.
అవును. ఆల్రెడీ దెబ్బతిందని అంటున్నారు.
దెబ్బతింది, అది పూర్తి స్థాయిలో జరుగుతుంది.
అవును, జరుగుతుంది.
కాబట్టి మీరు మైనింగ్కి అనుమతి ఇవ్వటం కోసం ఈ ఎత్తు అనేదాన్ని ప్ర ఒక ప్రామాణికంగా ప్రకటించి వీటిని పర్వతాలు అనక్కర్లేదు అనటంలోనే వీటికి మైనింగ్కి అనుమతించడానికి పర్యావరణ శాఖ నుంచే ఒక విండో ఓపెన్ చేశారు. ఈ విండో ఓపెన్ చేయించడంలో కాన్స్పిరసీ ఉంది అనేది ఇప్పుడు ప్రజల అభిప్రాయం, మొత్తం ఆ మూడు రాష్ట్రాల ప్రజల అభిప్రాయం అది.
ఎస్. ఎస్.
దాంతో కొన్ని సంస్థలు సంతకాల సేకరణ చేసి, అలాగే కోర్టులకు వెళ్ళి కేసులు పెట్టి, ఈ సంతకాల సేకరణ డాక్యుమెంట్లన్నీ అక్కడ సమర్పించి, ఇంత జరిగిన తర్వాత supreme court నుంచి ఒక పాజిటివ్ అభిప్రాయం వచ్చింది. అంటే ప్రభుత్వం అలా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు అని మాత్రం అంది.
కానీ ఇంకొంచెం అడ్వాన్స్ అయ్యి మాట్లాడాల్సిన అవసరం ఉంది అని వీళ్ళు చెప్తున్నారు.
ఓకే.
అంటే ఆ మాట వచ్చిన తర్వాత కూడా పని ఆగట్లేదు అక్కడ, అది నడిచిపోతుంది. అంటే దీనివలన ఏం జరుగుతుందంటే, మనకి పాత కథ ఒకటి ఉంది, బాక్సైట్ తవ్వద్దు అని చెప్పేసి విశాఖ మన్యంలో విస్తారంగా గొడవలు జరిగినాయి.
సార్. అవును.
ఇది ఉమ్మడి రాష్ట్రం నుంచి నడుస్తున్న గొడవ. అది ఏమిటి వాళ్ళ ఆర్గ్యుమెంటు అక్కడ అంటే, బాక్సైడ్ నిల్వలు ఉన్నాయి అక్కడ, అడవుల్లో ఖనిజ సంపద ఉన్నమాట వాస్తవమే.
అవును. అవును.
అయితే ఈ ఖనిజ సంపద అక్కడ ఉన్నటువంటి బాక్సైడు అక్కడ ఉన్నటువంటి గుట్టల్లో ఉంది. ఆ గుట్టల్లో బాక్సైడ్ ఉండటం వలన వర్షం పడ్డప్పుడు అది ఇంకిపోకుండా అది ఒక క్యాచ్మెంట్ ఏరియాగా ఉపయోగపడుతోంది. నీరు అక్కడ ఇంకిపోవటం లేదు, అక్కడ నుంచి నెమ్మదిగా ట్రావెల్ అవుతుంది అది. ఆ దాన్ని గోస్తని నది అంటారు. ఈ నదిని ఆధారం చేసుకుని వ్యవసాయం నడుస్తుంది అక్కడ.
అవును.
ఒకవేళ ఆ కొండలు తవ్వేస్తే ఇది పోతుంది. ఇప్పుడు దీనిలో నుంచి, ఈ గోస్తని నది నుంచి వస్తున్నటువంటి నీళ్లు విశాఖపట్నం దాహ దాహార్తిని కూడా తీరుస్తున్నాయి
కొంతమేర.
ఇప్పుడు ఇది గనక లేకపోతే అది కూడా దెబ్బతింటుంది అని ఒక బలమైన ఆర్గ్యుమెంట్ని ఆ రోజుల్లో బిల్డ్ చేయగలిగారు.
ఓకే.
దాదాపు అదే పరిస్థితి ఎక్కడైనా అడవుల్లో ఖనిజాలు తవ్వేస్తే ఏమిటి what next అనేది.
అదే.
అంటే ఆ ఖనిజ సంపద అవసరమే కదా ప్రపంచానికి, దాన్ని దీనికోసం వదిలేస్తామా, అభివృద్ధిలోకి తీసుకురావాలి కదా అని మాట్లాడుతోంది ప్రభుత్వం.
అవును.
ఆ రోజున చంద్రబాబు గారి ప్రభుత్వం అదే మాట్లాడింది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అదే మాట్లాడుతోంది. అంటే ఒకేలాంటి అభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి బహుశా రాయిటర్స్లోనూ ఎక్కడో ఒక వార్త వచ్చిందని చర్చ జరుగుతుంది కదా.
అవును.
ఏది, రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత ప్రధాని పదవిలోకి చంద్రబాబు వెళ్ళే ఛాన్స్ ఉంది అని ఒక వార్త వచ్చిందని చెప్పేసి విపరీతంగా తెలుగుదేశానికి సంబంధించిన మీడియా హ్యాండిల్స్ అన్నీ ఆ పనిలో ఉన్నాయి, ఆ వార్తని ప్రమోట్ చేసేటువంటి పనులు.
అవును.
కాబట్టి ఆయన ఆ రోజుల్లో ఏం మాట్లాడాడో అదే మాట్లాడుతున్నారు ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వపు అదుపాజ్ఞల్లో ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి, బయటకు వచ్చి సొంత ఆర్గనైజేషన్ ప్రారంభిస్తామని చెప్తున్నటువంటి ఆయన వాసుదేవరావు, ఆయన కూడా ఎకనామిక్ టైమ్స్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో అదే మాట్లాడాడు.
ఓకే.
అంటే మైనింగ్ అనేది దేశానికి అవసరం కదా, కాకపోతే అది ప్రభుత్వ రంగంలో జరిగితే మేము మాకు అభ్యంతరం లేదు అని మాట్లాడాడు ఆయన. ప్రభుత్వ రంగంలో జరుగుతుందా ప్రైవేట్ రంగంలో జరుగుతుందా అంటే ప్రజలకి ప్రజలని అభివృద్ధిలో భాగస్వాముల్ని చేస్తున్నారా లేదా అనేది ప్రధానంగా మాట్లాడాల్సినటువంటి అంశం. ప్రజలకి సంబంధం లేకుండా ఎవరినో పట్టుకొచ్చి అక్కడ అభివృద్ధి అనే పేరుతో వాళ్ళకి అప్పచెప్పేయటం అనేది జరుగుతోంది.
ఇప్పుడు ఈ ఆరావళి పర్వతాల ప్రోగ్రాం కూడా అదే. ఇప్పుడు operation kagar అనేటువంటి కార్యక్రమం టోటల్ హృదయం అదే. అంటే అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీలందరినీ మావోయిస్టులుగా ముద్ర వేసేస్తే, వాళ్ళందరినీ మావోయిస్టుల పేరుతో సరెండర్లు చేసుకుంటే వందలాది మావోయిస్టులు ఎలా సరెండర్ అవుతున్నారు, వేలాది మంది మావోయిస్టులు, ఇంతమంది మావోయిస్టులు ఉన్నారా అని ప్రపంచం ఆశ్చర్యపడే లెవెల్లో అక్కడ నెంబర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆదివాసీలందరినీ మావోయిస్టుల కింద సరెండర్ చేసేసుకుంటున్నారు, వాళ్ళని అలాగే ప్రకటిస్తున్నారు బయటికి, వాళ్ళకి సంబంధాలు ఉన్నా లేకపోయినా.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా సరెండర్ చేసేసుకుని వీళ్ళందరికీ మావోయిస్టు రిహాబిలిటేషన్ ప్రోగ్రాంలో భాగంగా ఎక్కడో ఆ అడవి అవతల వాంబే కాలనీలు లాంటివి నిర్మించేసి అక్కడ పడేస్తే వీళ్ళని, వాళ్ళు అక్కడ పడి ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనం అక్కడ మన కార్యక్రమం నిర్మోహమాటంగా జరుపుకోవచ్చు.
ఓకే.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ వలన, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద వలన అక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ నీటి నిల్వలో మరొకటి కొన్ని సౌలభ్యాలు కూడా ఉంటాయి ఉండటం వలన.
అవును. అవును. అవును.
ఈ సౌలభ్యాల వలన వస్తున్న ప్రయోజనాలు పొందుతున్నటువంటి ఆదివాసీలకి వాటి కోసం అడవులు నరికేస్తే వాళ్ళకి ఇబ్బంది.
హ్మ్.
అసలు ఆ క్వశ్చన్ చేయటానికి వాళ్ళే అక్కడ లేకపోతే ఇబ్బంది లేదు కదా.
హ్మ్. హ్మ్.
అందుకని టోటల్గా వాళ్ళని మావో మావోయిస్టు అనేటువంటి పదాన్ని అలా వాడేసుకుంటోంది కేంద్ర ప్రభుత్వం.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా వాడేసుకుని వాళ్ళని బయటేసేసి మొత్తాన్ని అక్కడ ఊడ్చి అది వాళ్ళకి అప్పచెప్పేస్తే పని అయిపోతుంది అనేది ప్రోగ్రాం.
ఓకే.
ఈ ఇలా మొత్తం అన్ని అడవుల్ని వాళ్ళు టార్గెట్ చేసి క్లోజ్ చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దండకారణ్యం అనేది ఆల్మోస్ట్ ఖాళీ చేయించేటువంటి కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. అలాగే మణిపూర్లో జరిగినటువంటి అల్లర్లు చూసాం మనం ఆ మధ్య.
అవును.
అక్కడ ఒక మత విద్వేషాన్ని రెచ్చగొట్టి కుకీలకి వ్యతిరేకంగా ఇంకొక సెక్షన్ మొదలై వీళ్ళందరూ కలిసి కొట్టుకుని చర్చిలు తగలబెట్టి అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీల్లోకి మత వ్యాప్తి జరుగుతోంది అని చెప్పి ఒక గొడవ రేపి వాళ్ళని అక్కడి నుంచి వాళ్ళని రిహాబిలిటేట్ చేస్తున్నట్టుగా ప్రభుత్వం మాట్లాడి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రోగ్రాం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి చేపట్టి తద్వారా ఆ ప్రాంతపు అడవుల్ని ఖాళీ చేయించటం, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని పైన ఉన్నటువంటి అటవీ సంపదని రెండింటినీ గంపగుత్తగా కార్పొరేట్లకు అప్పచెప్పడం.
ఓకే. హ్మ్.
ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ గందరగోళాలన్నీ నడిపిస్తున్నారు వాళ్ళు.
అవును.
దీన్ని క్వశ్చన్ చేయటం కూడా తప్పు. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాల గురించి ఎవరు మాట్లాడినా తప్పు అని కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి మరీ బెదిరిస్తున్నటువంటి పరిస్థితి
చూస్తున్నాం. అవును.
కాబట్టి ఈ జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి అరావళి పర్వతాలను కాపాడుకోవడం కోసం వాళ్ళు జరిపినటువంటి విస్తృత స్థాయి సంతకాల సేకరణ, supreme court మాట్లాడుతున్న పద్ధతి, అలాగే పర్యావరణం గురించి వాళ్ళు మాట్లాడుతున్న పద్ధతి, రీసెంట్గా వాళ్ళు ఒక నిరసన ప్రదర్శన చేశారు ఇండియా గేట్ వరకు.
హ్మ్. అవును.
ఆ జరిగిన ప్రదర్శనలో కొంతమంది కుర్రాళ్ళు హిడ్మా బొమ్మని పట్టుకుని వెళ్ళారు. ఆ వెళ్ళటం వెనకాల వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళని అరెస్ట్ చేశారు, ఆ స్టూడెంట్స్ అరెస్ట్ చేశారు.
హ్మ్.
ప్రస్తుతం జైల్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ అభి అభిప్రాయం ఏంటంటే వాళ్ళు ఎందుకు హిడ్మాని పట్టుకున్నారు అనే దానికి వాళ్ళు చెప్పుకున్నారు. ఇలాంటి వాళ్ళు ఉండటం వలన కొంతవరకు అడవులు ప్రొటెక్ట్ అవుతున్నాయి, వీళ్ళని అడవుల్ని లాగేసుకోవటం కోసం చంపేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు లేకపోతే అడవులు ఏంటి పరిస్థితి?
హ్మ్.
వీళ్ళు లేకపోతే ఆదివాసీలు కూడా నెమ్మదిగా బయటికి గెంటివేయబడతారు. అప్పుడు పర్యావరణం ఏమైపోతుంది? కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలంటే ఇలాంటి వాళ్ళు ఉండాలి అని మేము అనుకుంటున్నాం అని చెప్పారు ఆ కుర్రాళ్ళు, అక్కడ యూనివర్సిటీ స్టూడెంట్స్ వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు అరెస్ట్ అయ్యారు, ప్రస్తుతం కేసు భరిస్తున్నారు వాళ్ళు. ఈ లెవెల్లో వాళ్ళని కంట్రోల్లోకి తీసుకునే ఇప్పుడు వాళ్ళ మీద maoists అని ముద్రేసే ఒక ప్రోగ్రాం మొదలైపోయింది.
హ్మ్. అవును.
urban naxals అనేటువంటి ట్యాగ్ కట్టి ఇప్పుడు ఈ పర్యావరణం కోసం, ఆరావళి కోసం బయట మాట్లాడుతున్న పర్యావరణవేత్తలందరూ పర్యావరణం గురించి మాట్లాడటం మావోయిజంగా మారిపోయేటువంటి ఒక పరిస్థితిలోకి వెళ్తోంది.
హ్మ్. హ్మ్.
ఇది భయపెడుతోంది వాళ్ళని. ఇప్పుడు ఆరావళి గురించి ఆందోళన చేస్తున్న వాళ్ళని ఈ ముగ్గురు నలుగురు స్టూడెంట్స్ని అరెస్ట్ చేయడం ద్వారా ఒక భయం కల్పించగలిగారు.
హ్మ్. కల్పించలేము. హ్మ్.
దాంతో వాళ్ళు బయటికి మాట్లాడాలా దిగమింగాలా అనేటువంటి ఒక మీమాంసలోకి వెళ్తున్నారు.
ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నట్టు సార్ వీటి మీద.
కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ మీద కూడా దాడి జరుగుతోంది.
హ్మ్. ఉంది. జరుగుతుంది.
ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా urban naxal కింద బ్రాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
అందుకని ఈ దేశంలో జరుగుతున్న అభివృద్ధి పేరుతో అభివృద్ధి అనేది ఒకవైపు ప్రపంచం ఉగ్రవాదం అనేటువంటి భూతంతో యుద్ధం చేస్తోంది అని మాట్లాడేవాళ్ళు మొన్నటిదాకా.
అంటే హ్మ్.
ఇప్పుడు ప్రపంచం అభివృద్ధి అనేటువంటి ఒక పదంతో యుద్ధం చేస్తోంది అని చెప్పాల్సిన పరిస్థితికి వచ్చేసాం మనం.
ఓకే.
అంటే అభివృద్ధి అనేది ఎలా కాయిన్ అయిందంటే, దాని అర్థం ఎలా స్థిరపడిందంటే ప్రపంచంలో అభివృద్ధి అంటే పెట్టుబడులు తీసుకువచ్చుట, పరిశ్రమలు స్థాపించుట, అంతే.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ ఆస్తుల్ని లాక్కొనుట, వాటిని ల్యాండ్ పూలింగ్ అనే పేరుతో తీసేసుకుని వాళ్ళకి అప్పచెప్పేయటం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ జరిగింది కూడా మనం చూసాం. ఇప్పుడు గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ ఫార్మా సిటీ అనే పేరుతో ఫార్మా కంపెనీలు అన్నిటికీ కలిపి ప్రభుత్వ భూమిని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వ భూమిని కేటాయించటం అనే కార్యక్రమాన్ని కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది.
హ్మ్.
ఆ జీవో రద్దు చేసి ఈ ఫార్మా సిటీ అనేటువంటి ప్రోగ్రాం పక్కన పెట్టేసి మేము అభివృద్ధిని కేంద్రీకరించడాన్ని వ్యతిరేకిస్తున్నాం.
ఫ్యూచర్ సిటీ. హ్మ్. హ్మ్.
ఇది హైదరాబాద్ చుట్టుపక్కల ఎందుకు కన్సాలిడేట్ అవ్వాలి, రాష్ట్రం అంతా అభివృద్ధి పంచుతాం అని చెప్పి ఫార్మా క్లస్టర్లు అనే పేరుతో ఒక రెండు మూడు జిల్లాలకు కలిపి ఒక ఏరియాని టార్గెట్ చేసి అక్కడ ల్యాండ్ పూలింగ్ ప్రోగ్రాం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ప్రభుత్వ భూములు ఉండవు కాబట్టి ప్రజల నుంచి భూములు తీసుకుని అక్కడ వాటిని ఫార్మా కంపెనీలకు ఇస్తారు.
అవును. అవును.
ఇవ్వటం వలన ఏమిటి ప్రయోజనం? అందులో వాళ్ళకు ఉద్యోగాలు దొరకవు. ఎందుకంటే వాళ్ళు మందులు తయారీ సైంటిస్టులు కాదు, వాళ్ళు వాళ్ళు రైతులు.
కాదు. ఏవో చిన్న చితక. హ్మ్.
అక్కడ చదువుకుంటున్నటువంటి కుర్రాళ్ళ వాళ్ళ విద్యల స్థాయి ఏమై ఉంటుంది?
ఇంటర్.
వీటన్నిటినీ క్యాలిక్యులేట్ చేయాలి కదా. మీరు ఒక ప్రాంతంలో ఒక ఫ్యాక్టరీ పెడుతున్నామంటే అక్కడ లోకల్ పీపుల్ ఎవరు, వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు అనే డేటా తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదు.
హ్మ్.
వాళ్ళలో బైపీసీలు చదువుతున్నటువంటి వాళ్ళని పోనీ తీసుకోండి, టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళని తీసుకోండి, ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళని దగ్గర పెట్టుకొని వాళ్ళందరినీ కూర్చోబెట్టి మీరు పెట్టబోయేటువంటి ఫార్మా కంపెనీలో హై స్థాయిలో పై స్థాయిలో పని చేయగలిగినటువంటి నైపుణ్యాన్ని వాళ్ళకి తర్ఫీదిచ్చి వాళ్ళని నింపిన తర్వాతే మిగిలిన ఉద్యోగాలు బయట వాళ్ళకి ఇస్తాం అని జీవో ఇచ్చి వాళ్ళు ట్రైన్ అయ్యి పని చేయగలరు అనే కాన్ఫిడెన్స్ ఆ కంపెనీకి వచ్చిన తర్వాత అప్పుడు కంపెనీ పెట్టి వాళ్ళకే జీతాలు ఇవ్వాలి.
హ్మ్.
అంటే ఒక్క కార్పొరేట్ కంపెనీ వస్తుందా ఈ దేశంలో?
రాదు.
రాదు కదా. ఇదంతా ఒక నాలుగేళ్ళు ప్రాసెస్ పడుతుంది.
అవును.
ఈ ప్రాసెస్ను వాడు అంగీకరించడు. నువ్వు భూమి ఇచ్చేసే నేను కంపెనీ పెట్టేస్తాను.
హ్మ్.
కంపెనీ పెట్టేసిన తర్వాత నువ్వు పెట్టబోయే నువ్వు పెట్టబోయే ఇంకేదో కంపెనీ, ఎవరు ఆ ప్రభుత్వ అధినేత వారి ఆధ్వర్యంలో ఇంకెక్కడో పెట్ట పెట్టబోయేటువంటి కంపెనీలో వీళ్ళు షేర్లు కొంటారు.
యెస్.
ఏది? ఈ భూమి ఇచ్చినందుకు గాను.
హ్మ్.
ఈ భూమి ఎవరిది? జనాలది. ఏమైపోతారు ఈ జనాలు తర్వాత ఫర్దర్గా వీళ్ళ ప్రోగ్రామ్ ఏమిటి? భూములు కోల్పోయిన తర్వాత వీళ్ళకి రెసిడెన్షియల్ ప్లాటు, కమర్షియల్ ప్లాటు అని చెప్పిస్తారు.
హ్మ్.
ఒక రెండు వందల గజాలు రెసిడెన్షియల్ ప్లాటు, ఒక వెయ్యి గజాలు కమర్షియల్ ప్లాటు ఇలా చెప్తారు.
హ్మ్.
వెయ్యి గజాలు రెసిడెన్షియల్, రెండు వందల గజాలు కమర్షియల్ అని చెప్తారు. ఈ కమర్షియల్ ప్లాట్ ఆ కంపెనీ వాడే కొంటాడు డబ్బులు పెట్టి. డబ్బులు వస్తాయి, వీళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఈ భూమి ఇచ్చినందుకు గాను డబ్బులు పడతాయి. ఈ డబ్బులన్నీ ఎప్పుడైతే ఒక రైతుకు డబ్బులు వచ్చాయి అకౌంట్లో కానీ తెలియగానే అతనుకున్న పాత అప్పుదారులు, చుట్టాలు అందరూ మూగుతారు, పిల్లలు అందరూ మూగి మాకు కూడా వాటాలు ఇవ్వాలి అంటారు.
హ్మ్. వచ్చేస్తా. హ్మ్.
ఈ అప్పులు తీర్చి పిల్లలకి వాటాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర మిగిలేదే ఉండదు, భూమి వెళ్ళిపోతుంది.
అవును.
అక్కడ ఉండి ఏం చేయాలి వాళ్ళు? ఏ హైదరాబాదు వచ్చి ముష్టి వాళ్ళుగా మారతారు.
అవును.
ఇప్పుడు హైదరాబాదులో నిర్వాసితులు అయిపోయి ఇప్పుడు బేగంపేట ఫ్లైఓవర్ కింద ఒక నిర్వాసితుల శిబిరం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ శిబిరానికి ఎప్పుడో ఒకసారి వెళ్ళి అడిగితే అక్కడ చాలామందిలో ఎక్కడెక్కడో నిర్వాసితులైన వాళ్ళే ఉన్నారు మెజారిటీ.
అవును.
అంటే మీరు ముష్టి వాళ్ళని తయారు చేస్తున్నారు. ఈ దేశ ప్రజల్ని ముష్టి వాళ్ళుగా మార్చడం అనేది ఈ అభివృద్ధి అనే పేరుతో నడిచిపోతున్నటువంటి కార్యక్రమం. అందుకని అభివృద్ధి అనేది చాలా ప్రమాదకరం. ఈ అభివృద్ధి అనే పేరు చెప్పే ఇప్పుడు అరావళి పర్వతాలని తవ్వేసి, పైగా దానికి ఒక టెక్నికల్ ఇది ఇంత ఇన్ని మీటర్ల హైట్ లేదు కాబట్టి దీన్ని పర్వతంగా గుర్తించాల్సిన అవసరం లేదు అని ఒక తీర్మానం చేసేసి, కొండల్ని గుట్టల్ని మనం ఖనిజ సంపదగా వినియోగించుకోకపోతే ఎలా, దేశంలో ఉన్నటువంటి సంపదని మనం వినియోగంలోకి తీసుకురాకపోతే ఎలా అని మావోయిస్ట్ ఐడియాలజీ ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడించేసి,
అవును, హండ్రెడ్ మీటర్స్ పోనీ వీళ్ళేమైనా ప్రజల కోసం చేస్తున్నారంటే అది లేదు, కొద్దిమంది కార్పొరేట్స్ లాభాల కోసమే.
అంతే, వీళ్ళకి లాభం ఉంటుంది.
అవును.
ఇప్పుడు పర్టికులర్గా లిబరలైజ్డ్ ఎకానమీలోకి దేశం ప్రవేశించిన తర్వాత జరుగుతున్న అభివృ అభివృద్ధి పేరుతో జరుగుతున్న వ్యవహారంలో తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు, అంటే ఎన్ని సంవత్సరాలు అయిందండి? తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు కంటే దాదాపు ముప్పై ఏళ్ళు.
థర్టీ ఇయర్స్,
మొత్తం మన దేశంలో లిబరలైజేషన్ ప్రయాణం ముప్పై మూడేళ్ళు. కాన్షియస్గా ముప్పై ఏళ్ళు అనుకుంటే ఈ ముప్పై ఏళ్ల ప్రయాణంలో లబ్ధి పొందింది ప్రజలు కాదు, రాజకీయ నాయకులు.
అంతే.
రాజకీయ నాయకులకు లబ్ధి చేకూర్చటం కోసం జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. కార్పొరేటైజ్ అవటం, ఈ కార్పొరేటైజేషన్ ద్వారా జనాలు సఫర్ అవుతారు, సఫర్ అయ్యి వాళ్ళు ఉద్యమాల్లోకి వస్తారు. ఆ ఉద్యమాలు నిర్వహించేటువంటి ఆర్గనైజేషన్స్ అన్నిటినీ చంపేయాలి అని లిబరలైజేషన్కి తెర ఎత్తిన రోజే మన్మోహన్ సింగ్ గారు మాట్లాడాడు. మాట్లాడి ఈ దేశంలో సీరియస్గా ఉద్యమాలు నిర్మిస్తున్నటువంటి ఆర్గనైజేషన్స్ ఏమిటి అనేది లిస్టు తయారు చేయండి అని చెప్పాడు ఆయన హోంశాఖకి. దానిలో మావోయిస్ట్ పార్టీ అప్పటి పీపుల్స్ వార్ పేరు వచ్చింది. ఇమ్మీడియట్గా దాన్ని కంట్రోల్లోకి తీసుకోండి, నక్సల్ ప్రభావిత రాష్ట్రాల హోంమంత్రుల, ముఖ్యమంత్రుల, డీజీపీల సమావేశం ఢిల్లీలో పెట్టండి, కేంద్రం దీనికి నిధులు కేటాయిస్తుందని చెప్పండి, డబ్బులు ఇవ్వండి, అందులో ఎవరైనా వీక్ పర్సనాలిటీస్ ఉంటే కొనేయమని చెప్పండి, వాళ్ళ ద్వారా ఆ పార్టీని నిర్మూలించడం అనే కార్యక్రమం చేపట్టండి.
సమావేశం
ఈ లెవెల్ స్ట్రాటజీ ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చి డబ్బులు పంపిణీ జరిగిపోయింది. రాష్ట్రాలకు డబ్బులు వచ్చినాయి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి నక్సల్ ప్రభావిత జిల్లాలకు మాత్రమే కాదు, అన్ని జిల్లాలకి అకౌంట్ చెప్పాల్సిన అవసరం లేని నిధులు పంపించారు పోలీసు విభాగాలకి. అంటే ఆ నిధులు వాళ్ళు ఇన్ఫార్మర్లను తయారు చేసుకోవటం కోసం వాడాలి.
ఓకే.
అలా వాడి అంటే ప్రతి మనిషికి ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది.
ఆ వీక్నెస్ని స్టడీ చేసి ఆ ఏరియాలో డబ్బులు చల్లండి, వాడు అమ్ముడైపోతాడు. వాడిని వాడి ద్వారా సమాచారం కొనండి, వాడి దగ్గర కొని టార్గెట్ చేసి కొట్టేయండి. ఇది ప్రోగ్రామ్. ఆ లెవెల్ ప్రోగ్రాము తొంభై ఐదు నుంచి నడపడం వెనకాల ప్రోగ్రామే ఇది. అంటే వీళ్ళ ఐడియాలజీ అది. ఈ ఐడియాలజీలో భాగంగానే ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి అటవీ సంపద, అలాగే అడవుల కింద ఉన్నటువంటి ఖనిజ సంపద, కొండలు గుట్టలు, వాటి కింద ఉన్నటువంటి ఖనిజ సంపద, వాటి మీద ఉన్నటువంటి వన సంపద, ఈ మొత్తాన్ని క్షౌరం చేసేటువంటి ఒక పని నడిచిపోతుంది.
పెట్టుకున్నారు.
ఎవరైనా ఎదురు మాట్లాడితే వాళ్ళ ఐడియాలజీతో సంబంధం లేకుండా వాళ్ళని urban naxal అని ముద్రేసి కొట్టేయటమే. ఇలాంటి ప్రోగ్రాంలోకి కాన్షియస్గా ప్రవేశించి ముందుకెళ్ళిపోతుంది కేంద్ర ప్రభుత్వం. అందుకని దీన్ని అడ్డుకోవటానికి ఎవరు ప్రయత్నం చేసినా వాళ్ళని మూడు నాలుగు రకాలుగా టార్గెట్ చేస్తున్నారు. ఈ దేశ ప్రజలకు అభివృద్ధి వద్దంటారా అని ఒకటి, ఇక ఈ దేశం ఇలాగే ఉండాలా అని ఒకటి, దీంతో పాటు మతపు రంగు కూడా పూలిమే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగూ వాళ్ళ కంట్రోల్లో ఆ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ రకమైన దాడి కూడా జరిగిపోతుంది. మనం మణిపూర్లో చూసింది అదే. వాళ్ళు మతాన్ని విస్తృతంగా వాడుతున్నారు, రకరకాల ప్రయోగాలు చేసి అడవులు ఖాళీ చేయించడం అనే పని జరిగిపోతుంది వేగంగా. అందుకని ప్రస్తుతం భారతదేశం ఉన్నటువంటి సమస్యలకి ఢిల్లీ లెవెల్లో ఒక స్పందన మొదలవటం వెనకాల ఉన్న కథ ఇది. ఆరావళి పర్వతాలను కాపాడుకోవడం కోసం ఎవరైతే రోడ్డు మీదకి వస్తున్నారో, ఎవరైతే ఆర్గ్యూ చేస్తున్నారో ఈ పర్యావరణవేత్తలు అందరినీ ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు.
ఎస్.
ఈ టార్గెట్ చేస్తున్న వాళ్ళకి టార్గెట్కి గురవుతున్నటువంటి వాళ్ళ గురించిన స్పందన కనిపించట్లేదు. ఆ ఢిల్లీలో అరెస్ట్ అయిపోయినటువంటి విద్యార్థుల గురించి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎక్కడ నిరసన కూడా కనిపించలేదు.
అవును,
అసలు ఆ వార్తే ప్రపంచంలో చాలామందికి తెలియకుండా దాచారు.
తెలియదు.
మీడియా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి దీన్ని కొంచెం కాన్షియస్గా ఒక ప్రోగ్రామ్గా తీసుకుని పనిచేసేటువంటి పొలిటికల్ పార్టీ కూడా కనిపించట్లేదు.
అవును. ఎస్.
ఎందుకంటే అన్ని పొలిటికల్ పార్టీలని వాళ్ళు ఏదో మేరకు కంట్రోల్లో తీసేసుకుంటున్నారు,
అయితే సోషల్ మీడియాలో బాగానే ఈ విషయం స్ప్రెడ్ అవుతోంది.
నడుస్తోంది, స్ప్రెడ్ అవుతోంది. అయితే ఈ ఎలిమెంట్స్ అన్నిటినీ ఒక చోటకు తీసుకొచ్చి ఒక మూమెంట్ బిల్డ్ చేసేటువంటి కండిషన్లోకి వెళ్ళాలి.
ఓకే.
అది ఎవరో ఒకళ్ళు చొరవ చేయాలి. ఆ చొరవ చేయగలిగితే ఏదైనా జరుగుతుంది. లేకపోతే ఇప్పుడు వాళ్ళు ఉన్నటువంటి వేగంలో దీన్ని ఆపడం అంత ఈజీ కాదు. దాన్ని గుర్తించాలి.
ఓకే సార్, ఈ అభివృద్ధి పేరిట జరిగే విధ్వంసాన్ని ప్రజలు గుర్తించి అర్థం చేసుకొని దీన్ని అడ్డుకోవాలని కోరుదాం కోరుకుందాం sir.
Thank you.
Thank you sir.